హాయ్ అండి, మీకు ఒక్క చుక్క నూనె లేకుండా ఈరోజు మునగాకు ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మునగాకుని కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు నేను కొంచెం ఆకి ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను, సరిపోతుంది. కొంచెం ఉప్పు వేసుకొని ఈ వాటర్ మొత్తం బాయిల్ అవ్వాలండి. బాగా ఉప్పు నీళ్ళు కలిసిపోయి మరుగుతున్నప్పుడు ఒక చిన్న ఒక తెల్లగడ్డని దంచి అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న మన మునగాకుని ఈ నీళ్ళల్లో వేసి బాగా ఉడికించుకోవాలండి. అందరూ ఒక్కొక్క విధంగా చేస్తారు, కానీ మా ఇంట్లో ఇలా చేస్తారు ఆయిల్ లేకుండా. బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరే నచ్చిందో లేదో కామెంట్ చేయండి. కానీ ఈ మునగాకులోకి చాలామంది చాలా రకాల పొడులు వేసుకుంటుంటారు, కానీ మా ఇంట్లో ఏ పొడి వేస్తానో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా ఒక గ్లాసు, చిన్న గ్లాసు పల్లీలు, ఎండుమిరపకాయలు తీసుకొని ఆయిల్ లేకుండానే ఈ కూర రెడీ అవుతుందండి. ఇంట్లో కూడా నేను ఆయిల్ వేయకుండా ఉట్టిగానే ఫ్రై చేస్తాను. ఇవి కొంచెం వేగాక మిక్సీ పట్టుకొని ఈ మునగాకు ఉడికిన తర్వాత ఇందులో వేసేస్తాను. అదో బాగా రోస్ట్ అయింది కదా, ఇప్పుడు మిక్సీ పట్టి ఇలా పక్కన పెట్టుకొని ఇది మాదిరిగా ఉంటే చాలు, మరీ మెత్తంగా చేయబడలేదు. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న మునగాకు రెడీ అయిపోయింది. నేనైతే ఆయిల్ కూడా వేయలేదు, బాగుంటుందండి. మరీ ఎక్కువ రోస్ట్ చేసుకున్నా కూడా దాంట్లో ఉండే మంచి మనకి మంచి చేసే అన్నీ పోతాయండి. అందుకే ఎక్కువ మేము రోస్ట్ చేయము. ఉడికిన ఆకు ఓకే, ఉప్పు అవన్నీ చూసుకొని పొడి చల్లి దించేసుకునేది. మరీ ఎక్కువ రోస్ట్ చేసుకుంటే ఆ మునగాకులో ఉండే ఔషధ గుణాలన్నీ మనకి అందవండి. అందుకే ఎక్కువ రోస్ట్ చేసుకోవద్దు. నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.